శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ధనస్సు రాశి వారికి రాబోయే ఐదు సంవత్సరాల్లో అంటే రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై వరకు ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి అనేది సవివరంగా చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. మేజర్గా సంవత్సర ఫలాలు అంతకంటే ఎక్కువ కాలమైనటువంటి మన ఫలితాలు చూడాలి అని అంటే కనుక గోచారంలో గురు, శని, రాహు, కేతు, సో ఈ పెద్ద గ్రహాల యొక్క స్థితి పరిశీలించాలండి. అంటే ఈ గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక ఏ విధంగా ఉందో చూసుకున్న తర్వాతనే ఫలితాలు అనాలిసిస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మిగతా రవి, చంద్ర, కుజ, బుధ ఇవన్నీ కూడా ఒకటి ఒకటిన్నర నెలలు దాటుతూ ఉంటాయండి. చంద్రుడు అయితే రెండున్నర రోజులు రాశి మారుతారు. రవి బుధులు ఒక నెల రోజులు రాశి మారుతూ ఉంటారు. కుజుడు ఒకటిన్నర నెల రోజులకే ఒక రాశి మారుతారు. శుక్రుడు కూడా నెల రోజులకి ఒక రాశి మారుతారు. కానీ గురుగ్రహం ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటారు. శనైశ్వరుడు రెండున్నర సంవత్సరం పాటుగా ఉంటారు. రాహుకేతులు ఒక్కొక్క రాశిలో ఒకటిన్నర సంవత్సరం పాటుగా ఉంటారు. ఎక్కువ కాలం ఉంటారు కాబట్టి ఈవెంట్స్ ట్రిగ్గర్ అవడానికి సో అవకాశం ఉంటుంది. మొదటిగా ఏంటంటే గురు, తర్వాత శని, తర్వాత రాహు, అలా కేతు. సో ఈ విధంగా గ్రహాల యొక్క స్థితి ఏ రాశిలో ఏ సంవత్సరం ఉంటుందో తెలుసుకున్న తర్వాత సో ఆ ఫలితాలు చూసుకున్నాక ఒక గ్రహం వైజ్గా మనం వెళ్తామండి. సో మీకు ఒక అవగాహన వస్తుంది, ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. సో మీకు స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతుంది ఏ గ్రహం ఏ రాశిలో ఎంతకాలం ఉండబోతున్నారు అనేది. సో మొదటిగా ఏంటంటే ధనుసు రాశి వారికి గురుగ్రహం స్థితిలో ఏ విధంగా ఉంటుంది, ఏ రాశిలో ఉంటారనే విషయానికి వచ్చే వరకు గురుగ్రహం మిథున రాశిలో పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటారు. కర్కాటక రాశిలో జూన్ రెండు వేల ఇరవై ఆరు నుండి జూన్ రెండు వేల ఇరవై ఏడు దాకా ఉంటారండి. సింహరాశిలో జూన్ రెండు వేల ఇరవై ఏడు నుండి జూలై రెండు వేల ఇరవై ఎనిమిది మధ్యన ఉంటారు. కన్యా రాశిలో జూలై రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి ఆగస్టు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటారు. అదేవిధంగా తులారాశిలో ఆగస్టు రెండు వేల ఇరవై తొమ్మిది నుండి సెప్టెంబర్ రెండు వేల ముప్పై మధ్యన తులారాశిలో ఉంటారు. మొత్తంగా చూస్తే ఈ ఐదు రాశులలో ఐదు సంవత్సరాల పాటుగా ఉంటారండి. మరి ధనుసు రాశి వారికి రాశ్యాధిపతి, ఒకవేళ మీరు ధనులగ్నం అయితే మీ యొక్క లగ్నాధిపతి కూడా గురుడే అవుతారు. ఏడవ స్థానంలో ఉంటారు రెండు వేల ఇరవై ఐదు మే నుండి రెండు వేల ఇరవై ఆరు మే మధ్యన. అంటే ఎలా ఉంటుంది అంటే ఏడవ స్థానంలో ఉన్నారు. మీ యొక్క ఎక్స్పోజర్ అనేది బహుదూరానికి వెళ్ళాలి, బహుదూరంలో సాధించాలి, విదేశాలకు వెళ్ళటం, దూర ప్రాంతాల్లో వెళ్ళి సెటిల్ అవ్వటం లాంటిది ఉంటుందండి. మీరు మీ యొక్క business పార్ట్నర్, వ్యాపార భాగస్వామి వారి యొక్క దృష్టిలో స్ట్రాంగ్గా ఉంటారు. లేదంటే మీరు marriage అయ్యి ఉండి ఉంటే కనుక, వివాహం జరిగి ఉండి ఉంటే జీవిత భాగస్వామి వారి యొక్క పర్చేస్లో మీరు ఉంటారు. కలయిక అనేది అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. వివాహం కాని యువతి యువకులకి డెఫినెట్గా వివాహం జరిగి తీరుతుందండి. ఏడవ స్థానం అంటే కలత్ర స్థానం అంటాం, వ్యాపార భాగస్వామి వ్యాపార స్థానం చెప్తూ ఉంటాం, విదేశీయానం చెప్తూ ఉంటాం. కాబట్టి మీ ఎక్స్పోజరు మీ ఉన్న పరిధిలో కాకుండా బియాండ్, అంటే మీ యొక్క ఎక్స్పాన్షన్ బాగా ఉంటుందని చెప్పాలండి. మరి ఏడవ స్థానంలో ఉన్న యొక్క గురుగ్రహ దృష్టి అనేది ముఖ్యంగా మీకు ఎక్కడ ఉంటుందంటే పదకొండవ స్థానం మీద, ఒకటవ స్థానం మీద, మూడవ స్థానం మీద ఉంటుంది. సో రాశాధిపతి ఏడులో ఉన్నాడు, పదకొండును చూస్తూ ఉన్నాడు. పదకొండు అంటే ఏంటి? లాభం, డిజైర్, ఫుల్ఫిల్మెంట్, కోరికలు నెరవేర్చుకోవటం, మీ యొక్క నెట్వర్క్ సర్కిల్ ఇవన్నీ కూడా ఎన్లార్జ్ అవుతాయి. గురు దృష్టి అనేది జూపిటర్ అంటే ఎక్స్పాన్షన్ ప్లానెట్ అండి, పెంచే గ్రహం. నెట్వర్క్ పెరుగుతుంది, సైకిల్ పెరుగుతుంది, సర్కిల్ పెరుగుతుంది. సో ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా మీకు అనుకున్నటువంటి ఏదైనా కోరికలు ఉంటే అవి కూడా నెరవేరుతాయండి. మరి ఒకటవ స్థానం మీద దృష్టి పెడతారు, సప్తమ దృష్టి చేత మీ యొక్క రాశి మీద దృష్టి పడుతుంది. కాబట్టి ఏంటంటే మీలో ఒక మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయండి, బాధ్యత పెరుగుతుంది, ప్రతిదీ కూడా ఒక పాజిటివ్ కోణంలో ఆలోచిస్తూ ఉంటారు. సో ఆ విధంగా మీరు మంచి మీలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎఫెక్టివ్గా ఉంటాయి. ఒక ద్విస్వభావ రాశిలో ఉండి ఇంకో ద్విస్వభావ రాశి అయినటువంటి ఇక ధనుసును చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతిదాన్ని రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు, మంచి చెడు. అదేవిధంగా మూడవ స్థానం మీద దృష్టి పెడతారండి. మూడవ స్థానం అంటే సిబ్లింగ్స్, ప్రయాణాలు, సిబ్లింగ్స్తో సత్సంబంధాలు ఉంటాయి, ప్రయాణాలు చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క మార్కెటింగ్, టెలికమ్యూనికేషన్ రంగంలో ఉన్న వారికి అద్భుతంగా ఉంటుంది. సో అగ్రిమెంట్ చేసుకుంటారు, వ్యాపార విస్తరణ కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఉంటాయండి. సో నేబర్స్ తోటి, కొలీగ్స్ తోటి వారి యొక్క సహకారం కూడా తీసుకుంటారు. సో కాబట్టి ఏంటంటే బాగుంది. తదనంతరం ఇరవై ఆరు జూన్ నుండి రెండు వేల ఇరవై ఏడు జూన్ మధ్యలో మీకు అష్టమ స్థానంలో వస్తారండి. అష్టమ స్థానంలో కర్కాటకంలో గురుడు బలవంతుడే, కానీ స్థానరీత్యా అష్టమ స్థానం కాబట్టి మిక్స్డ్ ఫలితాలు ఉంటాయి. మీ యొక్క రాశి మీ యొక్క చతుర్థాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహం ఎప్పుడైతే అష్టమ స్థానంలో ఉంటారో, సో నాలుగవ స్థానం అంటే వాహనాలు, ప్రాపర్టీ, మదర్ health ఇవన్నీ ఉంటాయండి, family హ్యాపీనెస్. అష్టమ స్థానం అంటే అప్పుడంతా పరిస్థితి అప్పటిదాకా బాగుంటుంది, సడన్గా మళ్ళీ మూడ్ స్వింగ్స్, పరిస్థితులు మారుతూ ఉంటాయి. కాబట్టి మిక్స్డ్ ఫలితాలు ఉంటాయి. మీరు వాహనం కొనుగోలు, అమ్మకాలు లాంటివి కొంత జాగ్రత్త తీసుకోవాలి. మరికొంతమందికి మీ జన్మజాతక చక్రంలో గురుగ్రహం బలంగా ఉంటే అనుకోకుండా ప్రాపర్టీ కలిసి రావడం, అది ఫ్లాట్ రూపేణా, ప్లాట్ రూపేణా ఎలాగైనా సరే కలిసి వస్తుందండి. సో వాహన సౌకర్యం కలిగి ఉంటారని చెప్పాలి. సో మీరు తీసుకున్న ప్రాపర్టీస్ వాటర్ సోర్స్ బాగా ఉన్న ఏరియాలో ప్రాపర్టీస్ కొనుక్కునే అవకాశం బలంగా కనపడుతుంది ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం సింహరాశిలో తొమ్మిదవ స్థానానికి వస్తారో అద్భుతంగా ఉంటుందండి. మిత్ర రాశిలోకి వస్తారు. సో చతుర్థ మరియు రాశాధిపతి నుండి ఈ యొక్క గురుగ్రహం తొమ్మిదిలోకి వస్తే మంచి డెవలప్మెంట్, ప్రాస్పరిటీ, higher education కోసం బహుదూరం వెళ్ళటం, విదేశాలకు వెళ్ళటం, గురువులను కలవటం, మతాభిమానం, సో మత గ్రంథాలు చదవటం, పొలిటికల్ లీడర్స్తో కాబట్టి హై పొజిషన్లో ఉన్నవారు, గవర్నమెంట్ ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు, మీ ఊరిలో మీ ప్రాంతంలో ఒక పొజిషన్లో ఉన్నవారిని కలవటం, వారితో మింగిల్ అవ్వటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ప్రయాణాలు కూడా బహుముఖంగా చేస్తారు. వాహన సౌఖ్యం కనపడుతుంది. అదేవిధంగా లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు అని చెప్పాలండి. ఎప్పుడైతే ఈ యొక్క తొమ్మిదవ స్థానానికి వచ్చినప్పుడు ఒకటి మూడు ఐదు స్థానాల మీద దృష్టి పెడతారు కాబట్టి ఏంటంటే ఒకటవ స్థానం అంటే మీ యొక్క రాశి మీద ఉంటుంది కాబట్టి మంచి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, మంచితనం ఉంటుంది, డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తారు. మూడవ స్థానం అంటే ప్రయాణాలు చేస్తారు, ప్రయాణాలు లాభం ఉంటాయి, కొత్త కొత్త అగ్రిమెంట్ల కోసం బహుదూరం వెళ్తారు. మరి కొంతమంది కాంట్రాక్ట్గా రిజిస్టర్ చేసుకోవడం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరుకుతుంది. సో ప్రైవేట్ రంగంలో ఉన్నవారు బాగా ఎక్సెల్ అవుతారని చెప్పాలి. అదేవిధంగా ఐదవ స్థానం మీద దృష్టి పెడితే higher education, కళారంగం, క్రియేటివిటీ ఇవన్నీ పెరుగుతాయండి. సో ఐదు తొమ్మిది సంబంధం వచ్చింది కాబట్టి ఆబ్వియస్గా ఏంటంటే సో ఉద్యోగంలో మార్పు ఉంటుంది. ఆ మార్పు కూడా మంచిగా జరుగుతుంది. కొంతమందికి ట్రాన్స్ఫర్ కూడా అయ్యే అవకాశం అయితే ఉంది. గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్నవారు, డాక్టర్స్, ఇంజనీర్స్, టీచర్స్ ఇలాంటి వారికి సో ఫలితాలు బాగా అద్భుతంగా ఉంటాయని చెప్పాలండి. ఉద్యోగపరంగా కూడా బహుదూరం విదేశీయానం కూడా చేసే అవకాశం కనపడుతూ ఉంది. మరి ఈ గురుగ్రహ స్థితి ఎప్పుడైతే పదవ స్థానానికి వస్తారో, అంటే పదవ స్థానం అంటే ఉద్యోగ ప్రాంతం కదా, మీ యొక్క రాశి మరియు చతుర్థాధిపతి దశమంలోకి వస్తే ఏంటంటే మంచి ప్రాస్పెరిటీ, కేంద్రంలో ఉన్నారు, డెవలప్మెంట్లో ఉంటారు. సో మరికొంతమంది విదేశాలకు వెళ్ళటం, ఎందుకంటే పదవ స్థానం బుధుడిల్లు, పది అంటే బహుదూరం, నాలుగు అంటే జన్మస్థానం కాబట్టి విదేశాలకు వెళ్ళటం, లేకుంటే ఒక రాష్ట్రం నుండి ఇంకో రాష్ట్రానికి వెళ్ళి సాధించడం లాంటివి ఉంటాయి. సో ద్విస్వభావ రాశి కాబట్టి మరికొంతమంది ఒకటే ఉద్యోగంతో సాటిస్ఫై కాకుండా సైడ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం మల్టిపుల్ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆబ్వియస్గా బాగుంటుందని చెప్పాలండి. పదవ స్థానంలో ఉన్న గ్రహం యొక్క దృష్టి మీ యొక్క ద్వితీయ స్థానం మీద, చతుర్థ స్థానం మీద, ఆరవ స్థానం మీద పడుతుంది. పర్టికులర్గా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరుకుతుంది. సో రెండు ఆరు పది సంబంధం అంటే ఉద్యోగం. మరి కొంతమంది అంటే ఉద్యోగంలో సంపాదన ద్వారా ప్రాపర్టీ కొంటారు, కాస్త లోన్స్ ద్వారా ధనం పోగు చేసి కూడా ప్రాపర్టీ బిల్డ్ చేస్తారు అని చెప్పాలండి. సో కాబట్టి ఏంటంటే మీకు డెఫినెట్గా బాగుంటుందని చెప్పాలి. మరి పదకొండవ స్థానంలో రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై మధ్య కాలంలో రాశాధిపతి లాభంలోకి వచ్చినప్పుడు ఏంటంటే సో ఆబ్వియస్గా మీకు ఏంటంటే మూడవ స్థానము మరియు ఐదవ స్థానము, ఏడవ స్థానం ట్రిగ్గర్ అవుతుంది. కాబట్టి ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల మధ్యకాలంలో కూడా మీకు ఏంటంటే వివాహం కాని యువతి యువకులకు వివాహం జరుగుతుంది, ప్రయాణాలు చేస్తారు. మరి కొంతమంది ఉద్యోగం ద్వారా ప్రమోషన్లు కావచ్చు, ఇంక్రిమెంట్లు, స్థాయి పెంచుకోవడం కూడా చేస్తారు అని చెప్పాలని. మీలో ఉన్నటువంటి డిజైర్స్ ఫుల్ఫిల్ అవుతాయి. higher education కూడా పాస్ పడుకుంటారు. మరి కొంతమంది ప్రేమ వివాహాల్లో ఇన్వాల్వ్ అవటం లాంటివి జరగచ్చు. అదేవిధంగా మరికొంత ఇంకొంతమంది ప్రేమ వారి యొక్క ప్రేమ జీవితాన్ని వివాహ జీవితంగా మలుచుకునే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కన్ఫర్మ్ చేయాలంటే మీకు జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనబడుతూ ఉంది. మరి శనిచుడు విషయానికి వచ్చే వరకు ఈ యొక్క శని మీకు ముఖ్యంగా ఏంటంటే నాలుగు మరియు ఐదు స్థానాల్లో ఉంటారండి. రాశి నుండి నాలుగవ స్థానంలో గోచారంలో శని వెళ్ళినప్పుడు అర్ధాష్టమ శని, అష్టమం అంటే శని, అర్ధాష్టమం అంటే చతుర్థ స్థానం. అంటే ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మీకు అర్ధాష్టమ శని మొదలవుతుంది. ఆ కాలంలో ఏంటంటే కొంచెం ఎఫర్ట్స్ పెట్టాలి, హార్డ్ వర్క్ చేస్తే మీ డెవలప్మెంట్ ఉంటుంది. పెద్ద ఏదో వరి అయిపోవాల్సిన అవసరం అయితే ఏమీ కనపడట్లేదండి. కాకపోతే ఏంటంటే మీరు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో కొంత హార్డ్ వర్క్ చేయండి. ఉద్యోగంలో అప్పుడు మార్పులు చేర్పులు అనేవి ఉంటాయి. మరి ఈ యొక్క శని దృష్టి ఆరు, పది మరియు ఒకటవ స్థానాల మీద పడుతుంది. కాబట్టి ఏంటంటే ఆరవ స్థానం అంటే కాంపిటీషన్, నెట్టుకు రాగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు డెఫినెట్గా రాణించగలుగుతారని చెప్పాలండి. అదేవిధంగా పదవ స్థానం మీద శని దృష్టి ఉంది కాబట్టి ఉద్యోగం చేస్తున్న వారు వ్యాపారం వెళ్ళాలనుకోవడం, స్విచ్ ఓవర్ కావడం, మరికొంతమంది వ్యాపారంలో ఉన్నవారు ఉద్యోగానికి రావాలని కోరుకోవడం, ఇలాంటి డ్యూయల్ ఆలోచన ఈ సంవత్సర కాలంలో ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. సో ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల కల్లా health పరంగా పాదాలకు సంబంధించిన నొప్పులు, కీళ్ళ నొప్పులు కొంచెం బాధించే అవకాశం అయితే కనబడుతుంది. health విషయంలో జాగ్రత్త, ముఖ్యంగా మీ అమ్మగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త, ప్రయాణాల విషయంలో కూడా ఈ యొక్క ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మధ్య కాలంలో కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మరి ఎప్పుడైతే పంచమ స్థానానికి ఈ యొక్క dhanussu రాశి వారికి ఐదవ స్థానానికి వస్తారు, ఎప్పుడు వస్తారయ్యా అంటే మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి పదహారు ఏప్రిల్ రెండు వేల ముప్పై మధ్యన ఈ యొక్క శనిశ్వరుడు మేషరాశిలోకి వస్తారండి. మేషరాశి అనేది శనికి బలహీన రాశి. అంటే ఏంటి శని అంటే ఏంటి ఇక్కడ ద్వితీయ తృతీయ అధిపతి. మీ నేబర్స్తో కొలీగ్స్తో వ్యవహరిస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ద్వితీయ అధిపతి పంచంలో ఉన్నారు. ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటారు కాబట్టి సరైన ప్రాపర్టీ దొరకకపోవడం వల్ల కొంచెం అటు ఇటుగా ఉన్నటువంటి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయటం లాంటివి ఉంటాయి. మీ యొక్క వాక్ కూడా బలం పెరగాల్సింది. సో ఎక్సలెంట్ అనే దగ్గర బెటర్ అంటారు, లేకుంటే గుడ్ అనే విధంగా ఉంటుందండి. సో బెస్ట్ అనేది రాదు, బట్ ఏదేమైనా కూడా పంచమ స్థానంలో శని కాబట్టి సంతానం కూడా మెల్లిమెల్లిగా రాణిస్తారు. స్లో ఫేస్లో వారి యొక్క స్థితి ఉంటుంది. ఈ యొక్క సంతానం విషయంలో కొందరు వారు విద్య గురించి బహుదూరం వెళ్ళే అవకాశం ఉంది. ఐదు ఏడు సంబంధం వస్తుంది. అదేవిధంగా పదకొండు మరియు రెండవ స్థానాల సంబంధం కూడా వస్తుంది. కాబట్టి ఏంటంటే పదకొండవ స్థానం ఏ విధంగా అంటే ఐదవ స్థానంలో ఉన్న శని యొక్క దృష్టి సప్తమ దృష్టి చేత పదకొండవ స్థానాన్ని చూస్తారు. అది మిథున శుక్ర రాశి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ద్వారా లాభం ఉంటుంది. So multiple love affair maintain చేసే అవకాశం ఉంటుంది. ఐదవ స్థానంలో ఉన్న శని యొక్క దృష్టి ఏడవ స్థానం మీద పడుతూ ఉంటుంది కాబట్టి ఇంటర్ కాస్ట్ ఇంటర్లీజియన్, మరికొంతమంది వారికంటే కాస్త one or two years age ఎక్కువ ఉన్న వాళ్ళు, లేకుంటే తక్కువ ఉన్న వాళ్ళు, ఇలాంటి వారితో వ్యవహారాలు జరిపే అవకాశం ఉంది. బీ కేర్ఫుల్. శని పంచంలో నీచలో ఉన్నారు. సో love అఫైర్స్ లాంటి వాటికి దూరంగా ఉండండి. బీ కాషియస్. చీటింగ్ చేయబడే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే మొత్తం మీద చూస్తే ఈ రకంగా ఉందండి. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏంటంటే మూడు, రెండు, ఒకటి మరియు పన్నెండవ స్థానాల్లో ఉంటారు. కేతువు తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు స్థానాల్లో స్థితి పొంది ఉంటారండి. మరి రాహు విషయానికి వచ్చే వరకు ఈ యొక్క ధనుసు రాశి వారికి తృతీయ స్థానం అంటే ఏంటంటే కుంభరాశిలో ఉంటారు. సో మరి ఊరిలో ఉంటారు కుంభరాశిలో, ఆయన మూడవ స్థానంలో ఉన్నప్పుడు ఐదు, తొమ్మిది, పన్నెండు స్థానాన్ని దృష్టి పెడుతూ ఉంటారు. సో ఏంటంటే కొలీగ్స్ తోటి వ్యవహారాలు చేయటం, సో ప్రయాణాల ద్వారా కొంత ట్రిగ్గర్ అవ్వటం, కొంతమంది YouTube marketing, social network, digital marketing ద్వారా ధన సంపాదన చేసుకోవటం, జిమ్ముకు వెళ్ళటం, ఫిట్నెస్ మీద బాగా అవగాహన పెంచుకోవటం, అప్పుడు మైండ్ ట్రాక్ సైడ్ ఈ అఫెక్షన్స్ ఎల్యూజన్లో పడుతూ ఉంటారు. ఇలాంటివి ఉంటే జాగ్రత్తగా ఉండండి. సో మూడవ స్థానం రాహు యొక్క దృష్టి తొమ్మిదవ స్థానం మీద పడుతూ ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే తొమ్మిదవ స్థానం అంటే ఆబ్వియస్గా మనకి ఏంటంటే రవి స్థానము సింహరాశి అవుతుంది, అందులో కేతు వస్తారు. అప్పుడు ఆ సంవత్సర కాలంలో మీకు తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంత కేర్ తీసుకోండి. గవర్నమెంట్తో చేసేటువంటి వ్యవహారాలు, కమ్యూనికేషన్ కూడా ఎఫెక్టివ్నెస్ తగ్గే అవకాశం ఉంది కాబట్టి సో బీ కాషియస్. సో మరి విదేశీయానం చేస్తారు, తొమ్మిదో కేతు కాబట్టి ఆధ్యాత్మిక యాత్రలు లాంటివి చేస్తారు. కొన్ని కొన్నిసార్లు ఆత్మస్థైర్యం తగ్గినట్టుగా ఉంటుందండి. So better to do Rahu కేతుకు పూజ చేయించుకోండి. అదేవిధంగా సింహరాశిలో కేతు ఉన్నాడు కాబట్టి రాహు దృష్టి పడుతూ ఉంటుంది కాబట్టి సూర్యారాధన, ఆదిత్య హృదయం, సూర్యాష్టకం లాంటి పఠనం చేస్తూ మీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. అంతిమ విజయం మీదే అని చెప్పాలి. మరి ఎప్పుడైతే కనుక ఈ యొక్క రాహు మీకు ద్వితీయంలోకి వస్తారో, అంటే ఏంటి మకరంలోకి వస్తారో, ద్వితీయం అంటే ధనస్థానం అంటే ధన కుటుంబ స్థానం, ప్రాపర్టీ స్థానం, saving of money, shares, debentures, దగ్గర బంధుమిత్రులు ఇలాంటివన్నీ ఇండికేట్ చేస్తాయి కదా. సో ధనం వస్తుంది, కానీ వాటి ప్రాపర్గా పోగు చేసుకోవాలి, కరెక్ట్ వేలో ఇన్వెస్ట్ చేయాలి. సో ధనయోగం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకోండి. ఫైనాన్షియల్ అడ్వైజర్ యొక్క సలహా తీసుకుని మీరు కనుక దాన్ని కరెక్ట్గా ఇన్వెస్ట్ చేస్తే కనుక ఫ్యూచర్లో బాగుంటుంది. సో రెండవ స్థానంలో ఉన్న గ్రహం యొక్క దృష్టి ఆరు, ఎనిమిది, పది స్థానాల మీద పడుతుంది. కాబట్టి ఏంటంటే ఉద్యోగంలో కాస్త మార్పులు చేర్పులు ఉండే అవకాశం అయితే కనపడుతూ ఉంది. అదేవిధంగా కొంతమందికి స్థానచలనం, వృత్తిలో మార్పులు చేర్పులు, ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్ ట్రాన్స్ఫర్ కావటం, ఇక్కడ మీకు ఇరవై ఆరు డిసెంబర్ నుండి జూన్ ఇరవై ఎనిమిది మధ్యలో ఉంటుంది కాబట్టి సో ఆ మేనలోకి కేర్ తీసుకోవాలండి. మీకు మరి జన్మ రాశిలోకి వస్తారు. ఎప్పుడు వస్తారయ్యా అంటే మీ యొక్క రాశిలోకి ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఎనిమిది నుండి పది జనవరి రెండు వేల ముప్పై మధ్యన మీ యొక్క రాశిలోకి వస్తారు. రాశిలో రాహు ఉన్నాడు. సో మెటలిస్టిక్ మీద కోరికలు పెరగడం, డిజైర్స్ పెరగడం, కొంత ధర్మాన్ని వదిలిపెట్టడం, సో లాంటివి ఉంటాయి. సో బీ ఎథికల్, పాజిటివ్గా ఉండండి. స్పిరిచువాలిటీ కూడా కొంత అలవర్చుకోవాలి మెటలిస్టిక్ లైఫ్తో పాటుగా. సో కాబట్టి ఏంటంటే మీకు రాహు ఎప్పుడైతే కనుక మీ యొక్క రాశిలోకి వస్తారో ఐదు, ఏడు, తొమ్మిది స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి రాహువు మీ జన్మరాశిలో ఉంటే కేతు ఆబ్వియస్గా ఏడవ స్థానంలో ఉంటారండి. వివాహ విషయంలో కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. సంబంధాలు ఒక పట్టాన కాకుండా కాస్త స్లో ఫేస్లో కుదరటం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో విదేశీ సంబంధాలు, బహుదూర సంబంధాలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా వస్తాయి. మరికొంతమందికి జాతకంలో మీ ఏడవ స్థానం బలంగా ఉండి దశలు కానీ అంతదశలు కానీ జరుగుతూ ఉంటే వివాహం కూడా అయ్యే అవకాశం అయితే కనపడుతూ ఉంది. సో వ్యాపారంలో మాత్రం వ్యాపార భాగస్వాముల మధ్యన కొంత ఒడిదుడుకులు, మాట పట్టింపులు లాంటివి ఉండే అవకాశం ఉంది. మరికొంతమంది పాజిటివ్ వేలోనే డిటాచ్ అయిపోయి భాగస్వామ్యం విడగొట్టుకుని ఇండివిజువల్గా వారు స్వతహాగా ఎదిగే స్థితి కూడా కనపడుతుందండి. సో తొమ్మిదవ స్థానం మీద దృష్టి ఉంటుంది కాబట్టి విదేశీయానం చేద్దాం, దూర ప్రాంతం వెళ్దాం అనే ఆశలు బాగా కలుగుతూ ఉంటాయి. సంతాన సంబంధమైన విషయాల్లో కొంత డిలే అయితే అవ్వచ్చు. సో కాబట్టి మీ యొక్క జన్మజాతక చక్రంలో సంతాన సమస్యను రెమెడీ చేసుకుంటే సరిపోతుంది. మరి జనవరి రెండు వేల ముప్పై నుండి ఒకటిన్నర సంవత్సరం పాటుగా మీకు రాహువు మీకు వ్యయంలోకి వస్తారండి. సో అంటే ఏంటంటే ఆ వ్యయంలోకి వచ్చిన రాహువు ఖర్చు పట్టిస్తాడు. అది జలరాశి కాబట్టి ఆల్కహాల్ లాంటివి త్యజించండి. అదేవిధంగా టైమ్లీ ఫుడ్ తీసుకోవటం ఉండాలి. నిద్ర తక్కువగా ఉంటుంది, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మెడిటేషన్ చేయండి. అదేవిధంగా నడక, ప్రాణాయామం, ధ్యానం చేస్తూ ఉంటే సో ఈ నెగిటివ్ ఇంపాక్ట్ కాస్త తగ్గే అవకాశం ఉంటుందండి. మొత్తం మీద చూస్తే ధనుసు రాశి వారికి గురుడు ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు స్థానాలు ఉంటారు. సో అద్భుతమైన సమయమైన చెప్పాలి. సో గురుడు యొక్క వల్ల లాభాలు అధికంగా ఉంటాయి. సో అర్ధాష్టమ శని మీకు ముప్పై మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఉంటుంది. ఆ సమయంలో ఎక్కువగా హార్డ్ వర్క్ చేయండి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకోండి. తర్వాత ఇరవై ఎనిమిది నుండి ముప్పై మధ్య కాలంలో మేషంలో ఉన్నప్పుడు శని బలహీనంగా ఉంటారు. అర్ధాష్టమ శని అయిపోయినా కూడాను శని వీక్ ఉంటారు, కర్మ యాక్షన్స్ తక్కువగా ఉంటాయి. So don't postpone, plan of యాక్షన్తో ముందుకు వెళ్తూ ఉండండి. శని జపం, తర్పణం, హోమం లాంటివి చేసుకోవడం, హనుమాన్ చాలీసా పఠనం చేయటం లాంటివి చేయండి. సో రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు మీకు మూడు, రెండు, ఒకటి, పన్నెండు స్థానాల్లో ఉంటారు. సో ముఖ్యంగా కుంభంలో ఉన్నప్పుడు పర్వాలేదండి, మీరు అనుకున్న కోరికలు నెరవేర్చుకుంటారు, ఫిజికల్ ఫిట్నెస్ మీద కలుగుతుంది, అగ్రిమెంట్ చేసుకుంటారు, ఎంత బాగానే ఉంది. ద్వితీయంలోకి వచ్చినప్పుడు కూడా మకరంలోకి వచ్చినప్పుడు సంపాదన ఉంటుంది, ఖర్చు కూడా అదే రేషియోలో ఉంటుంది. రాశిలోకి వచ్చినప్పుడు ఆలోచన విపరీతంగా ఉంటాయి, మెడిటేషన్ బాగా ప్రాక్టీస్ చేయండి. పేరులోకి వచ్చినప్పుడు ఖర్చు ఉంటుంది, ఫ్లక్చుయేటింగ్ ఆలోచనలు ఉంటాయి. సో దుబారా ఖర్చులు, విదేశాలకు వెళ్ళడం, కొంతమంది విదేశాలకు వెళ్ళిన తర్వాత రిగ్రెట్ అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ వ్యక్తిగత జాతకం ద్వారా కూడా చెక్ చేసుకోండి. కేతు మరి తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు స్థానాల్లో ఉంటారు. సో దాని గుణంగా మనం ఇందాక కూడా ఫలితాలు చెప్పుకున్నాం. సో ఇదే అండి. మీకు ఇంకా ధనుసు రాశి వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ధనుసు రాశి వారి జీవిత రహస్యాలను నాకు వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియోలో ఏంటంటే ధనుసు వారి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటివి ఎలా ఉంటాయి, సంతానం ఏ విధంగా ఉంటుంది, జీవిత భాగస్వామితో ఎలా మెలుగుతారు, ఎలాంటి వారు వస్తారు, అదేవిధంగా ధనుసు రాశి వారికి పనికొచ్చే రంగులు, సంఖ్యలు, దిక్కులు, ధనుసు రాశి వారికి సంబంధించినటువంటి గాతవారం, గాత తిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా సవివరంగా తెలియజేయడం జరిగిందండి. ఆల్రెడీ ఆ వీడియో రిలీజ్ చేసాం. ఆ వీడియోని కూడా మీరు వాచ్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో గో అహెడ్ అండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుంది నమ్మచ్చు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.